V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
అందరికీ నమస్కారం. మన ఎస్పెషల్లీ రామాయంపేట మున్సిపాలిటీ అభివృద్ధిలో భాగంగా గౌరవ శాసనసభ్యులు గారు కూడా ఈ చెరువుని ఎట్లనా డెవలప్ చేయాలా, మంచిగా ఇక్కడున్న మున్సిపల్ ప్రజలకు అందరూ కూడా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఒక మంచి చెరువు డెవలప్ చేసినట్టయితే వాళ్ళందరూ వాకింగ్కి కానివ్వండి, సో రిక్రియేషన్ యాక్టివిటీకి కానివ్వండి ఇక్కడ రావచ్చు అనేసి ప్రపోజల్స్ ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకొని రమ్మని చెప్పడం లాస్ట్ టైం చెప్పడం జరిగింది. సో దానికి అనుగుణంగా మనం ఈ మల్లె చెరువును చూసినట్టయితే కూడా ఇక్కడ మంచిగా డెవలప్ చేయడానికి చాలా సౌకర్యాలు ప్రొవైడ్ చేయడానికి కూడా మంచి స్కోప్ ఉంది. సో అవన్నీ ఒకసారి పరిశీలించి municipal department plus irrigation department so వాళ్ళకి కొన్ని సూచనలు సలహాలు కూడా ఇవ్వడం జరిగింది. దాని విధంగా వాళ్ళు ప్రపోజల్స్ కూడా రెడీ చేస్తూ ఉన్నారు. సో మరి దీన్ని ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకొని పోయి మరి దీన్ని ఒక మంచి ఆహ్లాదకరమైన ఒక మోడల్ చెరువుగా, సో ఇది ఒక మోడల్ చెరువుగా మనము డెవలప్ చేసినట్టయితే దీన్ని యూజ్ చేసుకొని మనం వేరే చెరువులు కూడా మెదక్ కాన్స్టిట్యున్సీలో కానివ్వండి, లేకపోతే మన జిల్లా వ్యాప్తంగా కానివ్వండి, వేరే జిల్లా కూడా చేసే ఛాన్స్ ఉంటుంది. సో ఎస్పెషల్లీ చెరువులో చూసినట్టయితే మనము మంచి లైటింగ్ సిస్టము, సో మంచి గ్రీనరీ అవన్నీ డెవలప్ చేసుకొని చెరువుని ఇంకా కొద్దిగా క్లీన్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. సో దానికి సంబంధించి ఎస్టీపీ ప్రపోజల్స్ కూడా రెడీ చేయమని చెప్పడం జరిగింది. సో ఏ విధమైన డ్రైనేజ్ అవన్నీ ఇందులో కలిసినా కానీ అవన్నీ కూడా క్లీన్ చేసి ప్యూరిఫై చేసి ప్రాపర్ ప్యూర్ వాటరే మనకి ఇందులో వచ్చే విధంగా అవి ఎన్షూర్ చేసుకోవడం, సో దీంట్లో చెత్త చెదారం ఏవి కూడా వేయకుండా అవి ఎన్షూర్ చేసుకోవడం, ఇక్కడ greenery plus other developmental activities అంతా కూడా టేకప్ చేసి ఒక మోడల్ చెరువుగా తయారు చేయడానికి ఏమేమి చర్యలు తీసుకోవాలనో అవన్నీ కూడా తీసుకోవడానికి మన మున్సిపల్ ఇరిగేషన్ శాఖ వాళ్ళ ప్రణాళికలు అన్నీ కూడా వాళ్ళు సిద్ధం చేయడం జరుగుతుంది. సో అది ప్రభుత్వ దృష్టికి తీసుకొని వెళ్ళి మరి దీన్ని మంచి మోడల్ చెరువుగా తీర్చిదిద్దడానికి ఏమైతే చేయాలో అవన్నీ చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది.
ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తతలపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి ఆర్టీవీ లైవ్ యాప్.